బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని సన్నిధిలో చేరిన మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం ప్రియులారా. కీర్తనల గ్రంథం 37వ అధ్యాయం 21వ వచనాన్ని చదువుకుందాం. భక్తిహీనులు అప్పు చేసి తీర్చక ఉందురు, నీతిమంతులు దాక్షిణ్యము కలిగి ధర్మమిత్తురు. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. దేవుని సన్నిధానంలో చేరిన దేవుని ప్రజలమైన మనందరికీ దేవుడు ఇస్తున్నటువంటి మాట ఏంటంటే, భక్తిహీనులు అప్పు చేసి తీర్చక ఉందురు, నీతిమంతులు దాక్షిణ్యము కలిగి ధర్మమిత్తురు అని వ్రాయబడి ఉన్నది. ఇంకొక చోట దినదినము అని కూడా వ్రాయబడింది. దినదినము ధర్మం ఇస్తూ ఉంటారంట నీతిమంతులు. భక్తిహీనులు ఏం చేస్తారంట? అప్పు చేయడం, ఎగరగొట్టడం, ఈ పని చేస్తూ ఉంటారంట. అయితే శుభదినాన దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రజలమైన మనందరికీ సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ 18వ వార్షికోత్సవంలో ఈ శుభదినాన సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు భక్తిహీనులేమో అప్పు చేసి తీర్చకుండా ఉంటారంట. దీనికి మిమ్మును మీరే పరీక్ష చేసుకోవాలి. మీరు భక్తిహీనులా నీతిమంతులా అని పరీక్ష చేసుకోవాలి. తర్వాత నీతిమంతులేమో దాక్షిణ్యము కలిగి ధర్మం ఇస్తూ ఉన్నారంట, అనగా దానం చేస్తూ ఉన్నారంట. చేసుకుంటే చాలాసార్లు ప్రభు నమ్మిన బిడ్డలే ఇలాంటి పనులు కూడా చేస్తూ ఉంటారు. బాండ్ కానీ ఏదైనా అగ్రిమెంట్ కానీ మనుషులతో సాక్ష్యాలు కానీ ఏమి తీసుకోకుండా, మన ఇద్దరం ఫ్రెండ్స్ కదా, లేక అన్నదమ్ములం కదా, లేక అక్క చెల్లెళ్ళం కదా, బంధువులం కదా, లేక పూర్వకాలం నుండి కూడా మనం చాలా పరిచయం ఉన్న వ్యక్తులం కదా, కాబట్టి నీకు నాకు మధ్య అగ్రిమెంట్ ఏంటి, లేక బాండ్ ఏంటి, సాక్షులేంటి అని ఎంతో విశ్వాసంతో, ఎంతో ప్రేమతో, ఎంతో నమ్మకంతో ఇద్దరు అప్పు తీసుకుంటారు.
ఒక వ్యక్తి అప్పు తీసుకుంటే ఒక వ్యక్తి ఇవ్వాలి కదా, ఇద్దరు ఉంటేనే ఈ పని జరిగేది. అయితే ఇలాగ అప్పు తీసుకున్న తర్వాత కొంతకాలం అయిన తర్వాత ఈ అప్పు ఇచ్చినటువంటి వ్యక్తి చాలా రోజులు అయిపోయింది, నా ఫ్రెండు లేక మా అన్న, మా తమ్ముడు లేక మా బంధువులు, అప్పు విషయం నేను అలాగే మర్చిపోతూ ఉన్నాను, వీరు కూడా అలాగే మర్చిపోతున్నారు, ఒకసారి జ్ఞాపకం చేద్దాం అని నేను అనుకున్నాడు. అనుకుంటే ఎప్పుడు ఇచ్చావు నువ్వు, ఇచ్చావని గ్యారంటీ ఏంటి, ఏమైనా బాండ్ రాసి ఇచ్చానా నీకు, ఎవరైనా సాక్షులు ఉన్నారా అంటూ ఉన్నారట. అంటారా అనారా? ఇట్లా అంటారు కదా. దీనిని బట్టే వారు భక్తిహీనులని మనం జ్ఞాపకం చేసుకోవాలి. నీతిమంతులు ఏం చేస్తున్నారు? అప్పులు కా తీర్చేది, దిన దినము వారు ధర్మం ఇస్తూ ఉన్నారంట, సహాయం చేస్తూ ఉన్నారంట. అయ్యో ఆకలితో ఉన్నారు, అయ్యో బట్టలు లేకున్నారు, అయ్యో అనారోగ్యంతో ఉన్నారు, అయ్యో కుంటివారు అయిపోయారు, అయ్యో గుడ్డివారు అయిపోయారు అని నీతిమంతులైనటువంటి వారు దినదినము దినదినము సహాయం చేస్తూ ఉన్నారంట. ఎవరికి ధర్మం ఎవరికి ఇస్తాను చెప్పండి? మన అమ్మకి, మన నాన్నకి, మన అత్తకి, మన మామకి, మన భర్తకి, మన కుమారునికి, మన భార్యకు, మన కుమార్తెకు ఇస్తామా ధర్మం? ఎవరికి ఇస్తాం చెప్పండి? ముక్కు ముఖం తెలియనటువంటి వారికి, దిక్కు లేనటువంటి వారికి, అనాథలైనటువంటి వారికి, వారెవరో కూడా మనకు తెలియదు. దినదినము దేవుని యొక్క ప్రేమ మనల్ని బలవంతము చేయుచున్నందువలన ధర్మం ఇస్తామంతే. వాళ్ళు మనవారు కారు. ఇక్కడ ఒక సందర్భాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనము ఒకవేళ ఎవరి దగ్గరైనా అప్పు తీసుకొని సాక్ష్యం ఏంటే, అగ్రిమెంట్ ఉందా, ఎవరిని తీసుకొస్తావో తీసుకొని రాపో అనే రూట్లో మీరున్నారంటే మీరు నిండా మునిగారు అంతే. ఇంకా మీకేదో గొప్ప కీడు కలగబోతా ఉన్నది, దేవుడు గొప్ప నష్టాన్ని మీకు చేయబోతున్నాడు అంతే. ఇంకా మీ నోటి మాటే మీకు రుజువు. మీ నోటి నుండి ఈ మాట వచ్చిందంటే అది బహుభయంకరం. తీసుకున్నావని నీ ఆత్మకైనా తెలుస్తుందా లేదా చెప్పండి? మీ దగ్గర ఎవరు లేరు, ఆయనే ఉన్నాడు. మీ ఆత్మకైనా తెలుసా తెలియదా చెప్పండి? అది వెండి తీసుకున్నా, బంగారు తీసుకున్నా, ధనమా ధాన్యమా ఏదైనా సరే మీకు తెలుసా తెలియదా? తెలుసుంటుంది కదా. దానిని బట్టైనా నీ ఆత్మ అయ్యో నేను అన్యాయం మాట్లాడుతున్నాను, దౌర్జన్యం చేస్తున్నాను, దుష్టత్వం నాలో పనిచేస్తూ ఉంది అని వారితో మాట్లాడి వారు వెళ్ళిపోయిన తర్వాత అయినా నీ ఆత్మ నీకు నొచ్చుకుంటూనే ఉంటుంది. అనవసరంగా మాట్లాడాను, మాట్లాడితే మాట్లాడాను, వాడేం చేసుకుంటాడు, ఆమె ఏం చేస్తుంది, నన్ను సాక్ష్యం ఉందా, అగ్రిమెంట్ ఉందా, అది ఉందా, ఇది ఉందా అని అనుకుంటున్నావంటే అయిపోయింది నీ పని. ఇంకా అయితే ఇక్కడ ఒక సందర్భాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. పరిశుద్ధ గ్రంథంలో దేవుడు ఏమంటున్నాడు? భక్తిహీనులైతే అప్పు తీర్చరు కానీ నీతిమంతులైతే దినదినము దానం ఇస్తారు అంటున్నాడు. ఇక్కడ ఒక సహోదరి అప్పు చేసిందంట. చూడండి ఆ మాట చదువుకుందా. 2వ రాజుల గ్రంథం 4వ అధ్యాయం 1వ వచనం. అంతటా ప్రవక్తల శిష్యులలో ఒకని భార్య, నీ దాసుడైన నా పెనిమిటి చనిపోయెను, అతడు యెహోవా యందు భయభక్తులు గలవాడై ఉండెనని నీకు తెలిసే ఉన్నది. ఇప్పుడు అప్పులవాడు నా ఇద్దరు కుమారులు తనకు దాసులుగా ఉండుటకై వారిని పట్టుకొని పోవుటకు వచ్చి ఉన్నాడని ఎలీషాకు మొర్రపెట్టెను అని వ్రాయబడింది. ఎవరిమే? ఎలీషా భక్తుని యొక్క శిష్యుని భార్య. ఎలీషా భక్తుని దగ్గర శిష్యుడిగా ఉన్నాడంట ఈయన. ఈయన ఏమై ఉన్నాడని చెప్తా ఉందేమే, యెహోవా యందు భయభక్తులు కలవాడై ఉన్నాడు. కానీ ఏం చేశాడంట? అప్పులు చేశాడంట. అప్పులు చేసి ఏమైపోయాడు? చనిపోయాడు. ఆయన చనిపోగానే ఆ అప్పుల వాడు ఏం చేశాడంట? అప్పు కడతావా, నీ ఇద్దరు కుమారుల్ని తీసుకొని వెళ్ళమంటావా అని వచ్చాడంట ఆ విధవరాల దగ్గరికి. ఇవి ఏం చేయాలో అర్థం కావట్లేదు. భర్త చనిపోగానే ఇంటి వారు, ఇరుగు పొరుగు వారు, బంధువులు, స్నేహితులు అందరూ పట్టించుకోకుండా ఈమె ఏమీ లెక్కలో లేని దానిగా ప్రవర్తిస్తూ ఉన్నారు. ఇలాంటి టైంలో ఈమె పరిగెత్తుకొని దైవజనుడైనటువంటి ప్రవక్త అయినటువంటి ఎలీషా ప్రవక్త దగ్గరికి వచ్చి, అయ్యా నా ఏలినవాడా, నీ దగ్గర శిష్యుడుగా ఉన్నటువంటి నా భర్త చనిపోయాడు, ఆయన యెహోవా యందు భయభక్తులు కలవాడని నీకు తెలుసు. అయితే ఈరోజు ఆయన అప్పులు చేసి చనిపోయాడు, అప్పుల వాడు వచ్చి నా ఇద్దరు కుమారుల్ని తీసుకుని వెళ్ళిపోతానంటున్నాడు. ఇప్పుడు నేనేం చేయమంటావు? నాకెలాగ నువ్వు సహాయం చేస్తావో నాకు సహాయం చేయ, నా పిల్లల్ని అప్పులు ఆయన తీసుకుని వెళ్లకుండా సహాయం చేయమని వేడుకుంటా ఉన్నది. అప్పుడు దైవజనుడు అంటూ ఉన్నాడు, ఏమ్మా నా వలన నీకు ఎలాంటి సహాయం కావాలి అని అడుగుతూ, నీ ఇంట్లో ఏముందో చెప్పు అని దైవజనుడు అడిగాడంట. ఇక్కడ ఒక సందర్భాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. కష్టం రాగానే, శ్రమ రాగానే, రోగం రాగానే, ఏదైనా క్లిష్ట కష్ట పరిస్థితి రాగానే పరిగెత్తుకొని బంధువుల దగ్గరికి వెళ్ళేవారు, రాజుల దగ్గరికి వెళ్ళేవారు, స్నేహితుల దగ్గరికి వెళ్ళేవారు, పెద్దల దగ్గరికి వెళ్ళేవారు, అధికారుల దగ్గరికి వెళ్ళేవారు చాలామంది ఉంటారు ప్రియులారు. కానీ ఈ భక్తురాలు ఎవరి దగ్గరికి వెళ్ళలేదు. చూడండి, దైవజనుడైనటువంటి ప్రవక్త అయినటువంటి ఎలీషా ప్రవక్త దగ్గరికి వెళ్ళి, నా ఏలినవాడా, నా భర్త నీ దగ్గరే పని చేసేవాడు, ప్రార్థించేవాడు, పరిచర్య చేసేవాడు.
నీకు శిష్యుడుగా ఉన్నాడు, ఇప్పుడు నా పరిస్థితి ఇలాగుంది అని దైవజనుడిని వేడుకొనగానే నీ ఇంట్లో ఏముందని ఆ దైవజనుడు అడుగుతూ ఉన్నాడు. వెండి ఏమైనా ఉందేమో అనుకుంటా ఉంది, బంగారు ఏదైనా ఉందని అడుగుతున్నాడేమో, పొలం ఉందని ఇల్లు ఉందని అడుగుతున్నాడేమో అనుకుంది. కానీ దైవజనుడు అడుగుతున్నాడు, నీ ఇంట్లో ఏముందో చెప్పు అన్నాడు. అయ్యా నా దగ్గర ఏమీ లేదయ్యా, ఒక కుండ ఉన్నది, ఆ కుండలో నూనె మాత్రమే ఉన్నది, ఇంకేమీ నా దగ్గర లేవని చెప్తా ఉంది. చాలాసార్లు మన దగ్గర ఉన్నటువంటి ఆశీర్వాదాలని మనమే మర్చిపోతూ ఉంటాం. దేవుడు మనకిచ్చినటువంటి దీవెనను మనమే మర్చిపోతూ ఉంటాం. ఈమె కూడా తన దగ్గర ఉన్నటువంటి దీవెనను మర్చిపోయింది. నా దగ్గర ఏముందయ్యా, ఏముంది నీ దగ్గర అంటున్నావు, నూనె కుండ తప్ప నా దగ్గర ఏమీ లేదంటావు. దైవజనుడు అన్నాడు, నీ ఇంట్లో పాత్రలు ఉంటాయి కదా, ఖాళీ పాత్రలన్నింటిలో తలుపు వేసేసి మొత్తం ఆ కుండలో ఉన్నటువంటి నూనె అంతా నింపేసేయండి అన్నాడు. నింపేశారు. నింపేశామయ్యా అని దైవజనుని దగ్గరికి వెళ్ళి చెప్పారు. ఇంకా నూనె ఉందంటే, అవునయ్యా ఉంది. ఇరుగు పొరుగు వారి దగ్గరికి వెళ్ళి ఖాళీగా ఉన్న పాత్రలన్నీ తీసుకుని రండి, ఆ ఖాళీ పాత్రలన్నీ కూడా మరలా తలుపు వేసి ఆ కుండలో నూనె ఖాళీ పాత్రలన్నీ నింపేసేయండి అని చెప్పాడు. ఈ మాట చెప్పిన తర్వాత వారు నింపుతూనే ఉన్నారు, నింపుతూనే ఉన్నారు, పాత్రలన్నీ నిండిపోతున్నాయి, నిండినవన్నీ పక్కన పెట్టేసేయండి అంటూ ఉన్నాడు. అన్నీ నిండిపోయిన తర్వాత మరలా వెళ్ళాయా, నిండిపోయాయి అన్నీ. నూనె ఉందంటే అవును ఉంది నూనె. ఇంకా ఏమైనా పాత్రలు దొరికితే ఇరుగు పొరుగు వారి దగ్గరికి వెళ్ళి తీసుకుని రండి అని చెప్పాడంట. అప్పుడు ఇరుగు పొరుగు వారు ఉన్నాయన్నీ మీకు ఇచ్చేసాం, ఖాళీ పాత్రలు మా దగ్గర ఏమీ లేవు అని చెప్పారంట. అప్పుడు దైవజనుడా, ఖాళీ పాత్రలు ఇంకేమీ లేవంట, మా దగ్గర ఖాళీవన్నీ నింపేశాం, ఇరుగు పొరుగు వారి దగ్గర తెచ్చిన ఖాళీ పాత్రలన్నీ కూడా నింపేశాం, ఇంకా ఖాళీ పాత్రలు ఏమీ లేవు అంటే అప్పుడు ఆయన అన్నాడంట, ఇక మీరు వెళ్ళి ఏం చేయాలి, ఆ ఖాళీ పాత్రలు నింపేశారు కదా, నింపిన వాటన్నింటినీ ఒక సైడ్ పెట్టేసి నేను చెప్పినట్టుగా మీరు చెయ్యండి అని దైవజనుడు ఆజ్ఞాపించాడు. ఇక్కడ ఒక మీకు సందర్భాన్ని జ్ఞాపకం చేస్తాను ప్రియులారా. నిజంగా అన్ని పాత్రలు నేను నింపుతానని ఆ సహోదరు అనుకోలేదు ప్రియులారా. ఇన్ని పాత్రలు నింపేంత నూనె నా దగ్గర ఉందని కూడా ఆమె అనుకోలేదు. దేవుడు మనకిచ్చేది కొంచెమే ఉంటుంది ప్రియులారా. ఆ కొంచెాన్నే దేవుడు 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా ఆశీర్వదిస్తాడు. ఆ ఆశీర్వాదాన్ని చాలాసార్లు మనం మర్చిపోయి నా దగ్గర ఏమీ లేదు, నూనె తప్ప నా దగ్గర ఏమీ లేదని చెప్పింది ఆమె. అలాగే సారెపతు స్త్రీ కూడా దైవజనుడైనటువంటి ఏలియా కొంచెం అప్పం తీసుకుని రమ్మని అడిగినప్పుడు ఏమన్నది ఆమె చెప్పండి?
కొంచెము పట్టెడు పిండి అంటే చెయ్యి ఇట్లా పట్టుకుంటే చేతికి ఎంత పిండి వస్తుందో, పట్టెడు పిండి తప్ప కొంచెం నూనె తప్ప నా దగ్గర ఏమీ లేదయ్యా, అది తప్ప నా దగ్గర ఏమీ లేదన్న. ఏమున్నాయి మీ దగ్గర? ఇక్కడ ఉన్నటువంటి 5,000 మంది జనాలకు భోజనాలు పెట్టండి అని అంటే, అయ్యా 5 రొట్టెలు 2 చేపలు తప్ప మా దగ్గర ఏమీ లేవని ఆజ్ఞాపిస్తున్నారు. దేవుడు ఈ శుభదినాన దేవుని సన్నిధిలో చేరినటువంటి మనకు ఇచ్చినటువంటి ఆ కుండ ఒక్కటే ఉండొచ్చు, ఆ నూనె కొంచెమే ఉండొచ్చు, ఆ రొట్టెలు కూడా కొంచెమే ఉండొచ్చు, ఆ డబ్బు కూడా కొంచెమే ఉండొచ్చు. కానీ దానిని దేవుడు దీవించాలని దేవుడు కోరుకుంటూ. ఈ సహోదరి నీతిమంతురాల కాదా చెప్పండి? హీనులు అప్పు చేసి తీర్చక ఉందరు. నీతిమంతులు ఏం చేస్తారు? దినదినము దాతృత్వం కలిగి ధర్మం ఇస్తారని చెప్పుకున్నాం. ఈమె ఎలీషా భక్తుని యొక్క శిష్యుని భార్య నీతిమంతురాల కాదా? అప్పు తీర్చాలనుకుంటుందా వద్దనుకుంటే ఎగరకొడదాం అనుకుంటుందా? తీర్చాలనుకుంటుంది కదా. నా భర్త చనిపోయాడయ్యా, నేను అప్పు కట్టలేనా అనలేదు ప్రియులారా. ఆమె నోట మాట రాలేదు, అప్పు తీర్చాలనుకుంది. కాబట్టి ఆమె నీతిమంతురాలని మనం జ్ఞాపకం చేసుకోవాలి. సమయం దొరికితే, అవకాశం ఉంటే ఎగరగొట్టే ప్లానే చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఈ సహోదరి, ఈ విధవరాలు, ఈ దేవుని బిడ్డ అప్పు తీర్చాలనుకుంది, కానీ అప్పు ఎగరగొట్టాలని అనుకోలేదు. మన దగ్గర ఆశీర్వాదం ఉందని గ్రహించుటయే స్వస్థత బుద్ధి. ఆశీర్వాదం మన దగ్గర ఉందని మనం గ్రహించాలి. నూనె కుండ ఆమె దగ్గర ఉండుట ఆమెకు ఆశీర్వాదం. కానీ ఆ ఆశీర్వాదాన్ని గ్రహించలేక అప్పుల వైపే చూస్తూ ఉంది. అప్పుల వైపు చూసే స్వభావమే ఉంది, కానీ ఆశీర్వాదం వైపు చూడటానికి ఆమె బుద్ధికి స్వస్థత రాలేదు ప్రియులారా. స్వస్థత బుద్ధి ఆమెలో లేక దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మర్చిపోతా ఉంది. చాలాసార్లు మనం కూడా ఇలాంటి పనులు చేస్తాం. అల్పులమే, బలహీనులమే, ఒట్టివారమే, ఏమీ లేని వారమే. ఆమె వలె మన దగ్గర కూడా కుండలే ఉన్నాయి, కొంచెం నూనె ఉంది, కొంచెం పిండే ఉంది, 5 రొట్టెలే ఉన్నాయి. కానీ మనం బలహీనులమే, కానీ మన దేవుడు బలహీనుడు కాదు ప్రియులారా. ఇది మనం గ్రహిస్తే నిజంగా మనకు స్వస్థత ఉన్నట్టే ప్రియులారా. స్వస్థత కలిగిన వారమే మనం. స్వస్థత కలిగి ఉంటే నీ ఆశీర్వాదాన్ని నువ్వు గ్రహిస్తావు. నేను ఆశీర్వదింపబడిన బిడ్డనే, ఆశీర్వాదాలు నిశ్చయముగా నా మీద ఉన్నాయి. కాబట్టి ఇలాంటి క్లిష్ట కష్ట పరిస్థితులు ఏమొచ్చినా నేను భయపడను అని ధైర్యంగా ఉండాలి. అదే స్వస్థత బుద్ధి. ఈ కార్యక్రమం.
స్వస్థాభిషేక ప్రార్థనా మహోత్సవాలు ప్రతి సంవత్సరం ఫిబ్రవరి మొదటి వారంలో జరుగుతాయి. ఎందుకు అనంటే దేవుని సన్నిధి ప్రారంభించబడి 8వ వార్షికోత్సవం 18 సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని 19లో మనం ప్రవేశిస్తూ ఉన్నాం. ఆ కారణం చేత ప్రతి సంవత్సరం ఫిబ్రవరిలో ఈ మీటింగ్స్ జరుగుతాయి. దేవుని సన్నిధిలో ఈ బెతెస్దా స్వస్థశాల 2006 సంవత్సరం ఫిబ్రవరి 7వ తారీఖున దేవుడు ఒక మంగళవారం ప్రార్థనలో నాతో మాట్లాడి ఈ పరిచర్య ప్రారంభించమని, నా ప్రజల కన్నీళ్లు నేను తుడవబోతున్నాను, నా బిడ్డల యొక్క కష్టాన్ని వినేవారు కావాలని నేను కోరుకుంటూ ఉన్నాను. కాబట్టి ప్రతి మంగళవారం నా ప్రియ బిడ్డల యొక్క కష్టాలు నువ్వు వినాలి. విని నేను చెప్పినట్టుగా ప్రతి శనివారం స్వస్థత కార్యక్రమం ఏర్పాటు చేయండి. ప్రారంభించింది మొదలుకొని సన్నిధి ఇక్కడ సెడ్డేసి ప్రార్థన ఏర్పాటు చేసుకున్నాం. అది గాలి తుఫానుకు సంవత్సరం కూడా తిరగకముంది, అనగా 2013 మే నెల 20వ తారీఖు గాలి తుఫానుకు శాల కొట్టుకొని వెళ్ళిపోయింది. 2014 జనవరి 6 పిల్లర్స్ వేసి పని ప్రారంభించాం. 2014లో పిల్లర్స్ వేసిన తర్వాత 2015 డిసెంబరు 15 అనుకుంటా స్లాబ్ వేయబడింది. ఈ స్లాబ్ వేయడానికి ముందు ఈ గాలి తుఫాను కొట్టుకొని పోయిన తర్వాత ఇక్కడ బండలు ఒక 4 నిలబన్నాయి, ఇక్కడ ఒక 10 బండలు నిలబన్నాయి, ఇటు సైడ్ కూడా ఒక 10 ఉన్నాయి. మధ్యలో షెడ్ వేస్తే ఆ షెడ్డు ఎలాంటిదంటే ఊరక బొంగులతో అక్కడ ఉన్నటువంటి రేకులతో మన పిల్లలే, మన దగ్గర పరిచర్య చేసే పిల్లలే వాళ్ళకు వచ్చినట్టుగా ఊరక నీడ కోసం అట్లా కట్టారనమాట. అంతే. మేము ఉండడానికి, మేము స్టేజ్ మీద నిలబడడానికి అసలు లేదు, ఇంకా విపరీతంగా ఎండబడతా ఉంది. అప్పుడు చిన్న షామ్యానా ఒకటి కడితే అది ఇటు ఊగుతుంది అటు ఊగుతుంది, ఎక్కడ దానికి ఆస్కారం, ఇక్కడ ఇల్లులు కానీ ఏమీ లేవు. అప్పుడు మొత్తం శూన్యం. గాలి విపరీతంగా వచ్చి షామ్యానా అటు ఊగుతుంది ఇటు ఊగుతుంది. కొంచెం అజాగ్రత్తగా ఉంటే ఎవరో ఒకరి మీద షామ్యానా పడిపోద్ది. అలాగే ఎన్నోసార్లు పడిపోయాయి. అలాగున వచ్చిన జనాలు ఎలా కూర్చునేవారంటే బండల నీడ కొంచెం వాడి వరకు వచ్చేది, పండిన బాతిన బండల నీడ వచ్చేది. ఇటు సైడ్ కూడా కొంచెం వాడి వరకు నీడ వచ్చేది. ఆ నీడను ఎటు నీడ వస్తే అటు జరిగి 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 కూర్చునేవాళ్ళు.
ఈ రేకుల షెడ్డు కొంచెం పిల్లలు కట్టారు కదా, దాంట్లో కొంతమంది, ఆ బండల నీడలో కొంతమంది, ఇటు సైడు బండల నీడలో కొంతమంది ఈలాగు కూర్చుని, వర్షం వచ్చినా కూడా అంతే, వర్షం వచ్చినా జరి జరి ఎక్కడైతే వర్షం పడుతుందో అలాగున దేవుని సన్నిధిలో దేవుని ప్రజలైనటువంటి మీరందరూ కూడా మేమెలా కష్టపడా మీరు కూడా గాలికి, చలికి, ఎండకి కొన్నిసార్లు అయితే కూర్చుంటే బురదంతా అయ్యేది. వాళ్ళే వచ్చేటప్పుడు ఏదైనా పట్టాలు తీసుకొని వచ్చేవారు ప్రార్థనకి. పట్టా తీసుకొని వచ్చి పట్టా వేసుకొని కూర్చోవాలి, ఎందుకంటే మొత్తం లోపల నుండి బురద వస్తూ ఉంది పైకి. అలాంటి పరిస్థితుల్లో సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు 2015 అనగా 2015 కూడా కంప్లీట్ అయిపోతూ ఉంది. డిసెంబర్లో 15వ తారీఖు అట్లా స్లాబ్ పడింది. ఫ్యాన్లు కూడా వెళ్ళిపోయాయి, గోడకు పెట్టినటువంటి వాచ్లు కూడా ఆ బొంగులతో పాటు గాలికి వెళ్ళిపోయాయి. ఇదొక్కటే నిలబడింది ప్రియులారా. దీని మీద కూడా బొంగులు ఇక్కడ నుండి ఇటు పన్నాయి, ఇక్కడ నుండి ఇటు పన్నాయి, ఇక్కడ నుండి పన్నాయి, అక్కడ నుండి కూడా ఇటు వచ్చాయి. కానీ ఎందుకో దేవుడు ఈ బలిపీఠాన్ని మాత్రం, ఇది గాజుదే అయినా కూడా దేవుడు దీన్ని పగలగొట్టలేదు. ఇదొక్కటే నిలబడింది, అన్నీ మొత్తం కంప్లీట్ అయిపోయాయి. దేవుడు మాట ఇచ్చిన తర్వాత పర్వతములు తొలగిపోయినా మెట్టలు తత్తరిల్లినా నా కృప నిన్ను విడిచిపోదు, భూమి ఆకాశమైన గతించును కానీ నా మాటలు గతించవు అని దేవుడు మనకు చెప్తూ ఉంటాడు కదా. ఆ మాటకు అర్థం ఏంటి అని అంటే, శాల పడిపోయినా, శాల లేచిపోయినా, ఏ పోయినా కూడా నేను చెప్పాను కదా, బెతెస్దా స్వస్థశాల నేను ఆశీర్వదిస్తాను, నా ప్రజల కన్నీళ్లు తుడుస్తాను, అనేకులకు మీరు తల్లిదండ్రులై ఉండాలని దేవుడు సెలవిచ్చాడు కదా. ఆ మాట తూచా తప్పకుండా దేవుడు నెరవేర్చుకున్నాడు ప్రియులారా. ఆయన ఇష్టం, మరి పడగొట్టేది ఆయనే, నిలబెట్టేది ఆయనే అని అన్నాను.
మొదటి సమూయేలు గ్రంథం 16వ అధ్యాయం మొదటి వచనం. అంతటా యెహోవా సమూయేలుతో ఇలాగు సెలవిచ్చెను, ఇశ్రాయేలుల మీద రాజుగా ఉండకుండా నేను విసర్జించిన సౌలును గూర్చి నీవెంతకాలం దుఃఖింతువు? నీ కొమ్మును తైలముతో నింపుము, బెత్లెహేమీయుడైన యెష్షయి యొద్దకు నిన్ను పంపుచున్నాను, అతని కుమారుడు ఒకని నేను రాజుగా నియమించుదును. 16వ అధ్యాయం 3వ వచనం. ఎవరి పేరు నీకు చెప్పుదనో అతనిని అభిషేకించు అని దేవుడు దైవజనుడైన సమూయేలుకు తెలియజేశాడు. మనము దేవుని యొక్క ప్రభావంతో, శక్తితోను, విశ్వాసంతోను, స్తుతితోను, దాతృత్వంతోను, దేవుని యొక్క ప్రేమతోను నింపబడిన వారముగా మనం ఉంటే తప్పకుండా దేవుడు మనల్ని అభిషేకిస్తాడు. అలా భక్తులైనటువంటి దావీదు గొర్రెల కాపరైనా కూడా స్వస్థ బుద్ధి కలిగి ఉన్నాడు ప్రియులారా.
అందుకని దేవుడు ఆయన అభిషేకించమని దైవజనుడైన సమూయేలును పంపిస్తున్నాడు. కీర్తన గ్రంథం 141వ అధ్యాయం 5వ వచనాన్ని చదువుకుందాం. నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారము, వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకం. భక్తులు అంటూ ఉన్నారు ప్రియులారా. అభిషేకం పొందేటువంటి వారికి దేవుడిచ్చేటువంటి మాట. నీతిమంతులు కొట్టేంత వరకు ఉండరు ప్రియులారా. ఇప్పుడు అప్పటి కాలంలో నీతిమంతుల చేత, ప్రవక్తల చేత శిష్యులు అనబడేవారు కొట్టించుకున్నారంట దేవుని యొక్క అభిషేకం కోసం ప్రియులారా. మరలా ఏమంటున్నాడు? నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారము, వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకము, నేను అట్టి అభిషేకమును త్రోసివేయకుందునుగాక. ప్రవక్తను గద్దిస్తే, ప్రవక్తను కొడితే అది ఏంటంట? అది గొప్ప ఉపకారం అంట, గొప్ప తైలాభిషేకముగా ఎంచుకుంటూ ఉన్నారు. నీతిమంతులైనటువంటి బాలుడైనటువంటి దావీదు చేశాడు కనుక దేవుడు వారి సహోదరులందరినీ నెట్టివేసి సమూయేలును పంపి దావీదును అభిషేకించమని ఆజ్ఞాపిస్తున్నాడు. విశ్వాసులైనటువంటి వారందరూ కూడా పెద్దలకు లోబడాలి, దైవజనులకు లోబడాలి, ప్రవక్తలకు లోబడి ఉండడం వలన వారు కొట్టినా గద్దించినా ఏం చేసినా కూడా ఏమని ఎంచుకుంటా చెప్పండి? తైలాభిషేకముగా ఎంచుకుంటాం, దేవుని యొక్క గొప్ప ఉపకారముగా ఎంచుకుంటాం. దానిని మీరు స్వీకరిస్తే తప్పకుండా అలాంటి అభిషేకాన్ని మీరు పొందుకుంటారని దేవుడు సెలవిస్తున్నాడు. అందుకే వీడు కాదు, వీడు కాదు అని దేవుడు అందరినీ నెట్టివేస్తున్నాడు. చివరికి గొర్రెల దొడ్డిలోని దావీదు వచ్చిన తర్వాత, ప్రభువా ఇతన్ని అభిషేకించమంటావా అంటే అప్పుడు దేవుడు అంటూ ఉన్నాడు, నేను కోరుకున్నవాడు ఇతడే. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఎవరంట? నేను కోరుకున్నవాడు ఇతడే. దేవుని సన్నిధిలో చేరిన దేవుని ప్రజలమైన మనము దేవుడు మనల్ని అభిషేకించుటకు కోరుకునే వారముగా మనం ఉండాలి. అట్టి అభిషేకము మనం త్రోసివేయకుండా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఇలాంటి అభిషేకము, ఇలాంటి స్వస్థత మీకుంటే తప్పకుండా మీరు దేవుని యొక్క కృపతో నింపబడతారు, దాతృత్వంతో నిండిపోతారు, దేవుని యొక్క ప్రభావాన్ని కలిగి ఉంటారు. ప్రభు సన్నిధిలో చేరిన మనం భక్తిహీనులుగా ఉండకుండా నీతిమంతులమై దేవుడు సెలవిచ్చినట్లుగా స్వస్థత అభిషేక ప్రార్థన మహోత్సవంలో పాల్పొందులు పొందిన మనమందరం కూడా దేవుడు మనకిచ్చేటువంటి స్వస్థతను పొందుకోవాలి. తర్వాత దేవుని యొక్క అభిషేకాన్ని మనం కలిగి ఇక మీద సర్వాధికారి సెలవిచ్చినట్లుగా ఇక మీద మనం భక్తి జీవనముగా ఉండకుండా దేవుని యొక్క ప్రభావం కలిగి, దేవుని యొక్క అభిషేకము కలిగి నీతి మంతులకు సరిపోయినట్లుగా మనమందరము జీవించుదుముగాక. దేవునికి విధేయత చూపుదుముగాక. మనలో ఉన్నటువంటి ప్రతి విధమైన కుట్ర, కుతంత్రాలు, అసూయలు, కోపతాపాలు, ప్రతి విధమైన అపవాది క్రియలన్నీ కూడా లయమైపోవునుగాక. దేవుని యొక్క ప్రేమతోనూ, కీర్తితోనూ, ప్రభావంతోనూ ఇక మీదట నిండి ఉందుముగాక. అలాంటి కృప భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించుగాక. ఆమేన్.
Bethesda స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల. బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల. ఆదరణ లేక అల్లాడిపోయే, నెమ్మది లేక నలిగిపోయే వారికై ఆదరణశాల, స్వస్థపరచే మహిమశాల. బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల. యేసయ్యా, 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 యేసయ్యా.
నీ జీవితమంతా కన్నీరు.